స్వతంత్ర భారతమా, నువ్వు కొందరికే సొంతమా? ఓ స్వతంత్ర భారతమా, నువ్వు కొందరికే సొంతమా, కొందరికే సొంతమా? కులమత లింగ వివక్ష వద్దని చెప్పెను రాజ్యాంగం, కాని జరుగుతుంది ఘోరం. కులమత లింగ వివక్ష వద్దని చెప్పెను రాజ్యాంగం, కాని జరుగుతుంది ఘోరం. ఓ స్వతంత్ర భారతమా, నువ్వు కొందరికే సొంతమా, కొందరికే సొంతమా? బహుజన బాలిక నాగమణి బాల్యంలోనే చేసిరి పెళ్లిని. బహుజన బాలిక నాగమణి బాల్యంలోనే చేసిరి పెళ్లిని. ఇష్టము లేకనే విడాకులాయే, ఇష్టము లేకన విడాకులాయే, కష్టపడి కొలువును సాధించే, కష్టపడి కొలువును సాధించే. ఓ స్వతంత్ర భారతమా, నువ్వు కొందరికే సొంతమా, కొందరికే సొంతమా? కులముతో పనేమి గుణము ముఖ్యమని తనతో పాటుగా చదివిన యువకుని, కులముతో పనేమి గుణము ముఖ్యమని తనతో పాటుగా చదివిన యువకుని, దళితుడైన శ్రీకాంత్ చొరవనే, దళితుడైన శ్రీకాంత్ చొరవనే పోలీసు కొలువును పొందె నాగమణి, పోలీసు కొలువును పొందె నాగమణి. ఓ స్వతంత్ర భారతమా, నువ్వు కొందరికే సొంతమా, కొందరికే సొంతమా? కులమత లింగ వివక్ష వద్దని చెప్పెను రాజ్యాంగం, కాని జరుగుతుంది ఘోరం. ఓ స్వతంత్ర భారతమా, నువ్వు కొందరికే సొంతమా? పసితనమందే తల్లిదండ్రిని కోల్పోయింది నాగమణి. పసితనమందే తల్లిదండ్రిని కోల్పోయింది నాగమణి. భవిష్యత్తు బాగా ఉండుట కొరకే శ్రీకాంత్ అన్ని ఖర్చు భరించే, శ్రీకాంత్ అన్ని ఖర్చులు భరించే. ఓ స్వతంత్ర భారతమా, నువ్వు కొందరికే సొంతమా, కొందరికే సొంతమా? చిన్నప్పుడు తమ్ముణ్ణి ఎత్తుకొని తినిపించె గదా బువ్వ ముద్దలని. చిన్నప్పుడు తమ్ముణ్ణి ఎత్తుకొని తినిపించెను గదా బువ్వ ముద్దలని. కడిగి తుడిచి లాలించే గదా, తుడిసి లాలించే గదా, ఆ కసాయి చేతిలో చచ్చే గదా, ఆ కసాయి చేతిలో చచ్చే గదా. ఓ స్వతంత్ర భారతమా, నువ్వు కొందరికే సొంతమా, కొందరికే సొంతమా. పుట్టంగా ఇద్దరిదొక రక్తం, ఈ పుట్టంగా ఇద్దరిదొక రక్తం, పెరుగంగా తెలిసొచ్చగద కులము. పుట్టంగా పుట్టంగా ఇద్దరిదొక రక్తం, పెరుగంగా తెలిసొచ్చగ కులము. తోబుట్టు అదే మానవ ధర్మము, తోబుట్టు అదే మానవ ధర్మం, మరిపించెను కుల దురహంకారము, మరిపించెను కదా దురహంకారము, మరిపించెను కదా దురహంకారం. ఓ స్వతంత్ర భారతమా, నువ్వు కొందరికే సొంతమా, నువ్వు కొందరికే సొంతమా. జోహార్ నాగమణి గారికి, జోహార్ నాగమణి గారికి. శిక్షించాలి నాగమణి చంపిన శిక్షకుని దోషుల్ని శిక్షించాలి పరమేశుని వెంటనే.